కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో సచివాలయం 3 పరిధిలో వైయస్సార్ విలేజ్ క్లినిక్ నూతన భవనాన్ని నియోజకవర్గ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో పత్తికొండలో మళ్లీ తానే గెలుస్తానని తెలిపారు. పత్తికొండ కోటపై రెండోసారి వైసీపీ జెండా ఎగరవేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
అరే ఈ పిల్లడు కూడా ఎవరు?
జ్యోతి ప్రజ్వలన అయితే క్యాండిల్.
అక్క.
అంటించేయాలమ్మా.
అంటే అక్క. ठहर जाओ మేడం। అన్న, అట్లా పట్టుకోనా तुम्हें जा भाई, तू सब पकड़े। अरे भाई, हाँ, सब पकड़े। సార్.
నాథాయ సీతాయ పతయే నమః. రామచంద్ర స్వామినే.
ఓ నెల కూడా అయిపోయిందా వాడతాం చాలా బడ్జెట్ అలా చేసేది.
వెల్దుర్తి గ్రామంలో దాదాపుగా 90 లక్షల పైగానే ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఒకటి సచివాలయము, ఒకటి హెల్త్ క్లినిక్, హెల్త్ సెంటరు, మరి గ్రంథాలయము 18 లక్షలతో మొత్తం ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఎక్కడ వైసీపీ ఉంటే అధికారము, ఎక్కడ వైసీపీ ఎమ్మెల్యేలు ఉంటే అక్కడ ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి దీనికి నిదర్శనం. దాదాపుగా కూడా ఇప్పుడు ఎన్నో కోట్లతో ఈరోజు అభివృద్ధి చేసి చూపించిన అభివృద్ధిలో సంక్షేమాల్లో కూడా ఒక్కొక్క సచివాలయ కోట్లతో ఈ రోజు మరి ఆధారాలతో సహా బోర్డులు పెట్టి మేము ఈ రోజు మరి ప్రత్యక్షంగా కూడా ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు అని చెప్పేసి చాలా సందర్భాల్లో కూడా నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు ఓట్లకి 2 నెలల ముందర వచ్చి మరి పండగ వచ్చే ముందు రోజు సంబరాలు చేసుకునే విధంగా కూడా ఈ రోజు మరి ఓట్లు అబద్ధాలు చెప్పి మళ్ళా ప్రజల్ని మభ్యపెట్టాలనే ఉద్దేశంతో ఈ రోజు మళ్ళా కూడా అబద్ధాలు మూట కట్టుకొని ఈ రోజు మళ్ళా ప్రజల వద్దకు వస్తున్నారు ప్రతిపక్షం వాళ్ళు. కానీ 4.5 సంవత్సరం నుంచి ఎక్కడున్నారో ఒకసారి వాళ్ళు సమాధానం చెప్పాలి. 4 సంవత్సరం కంటే ఎక్కువే, ఇంకా దాదాపు ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. మళ్ళా కూడా మమ్మల్ని గెలిపించండి అని చెప్పేసి గ్రామాల్లోకి వస్తారు. కానీ వాళ్ళకు కూడా తెలుసు మేము ఏమైనా అడగాలి. ప్రతిపక్షం 2014లో మా అధికారం వచ్చినప్పుడు కూడా మేము ప్రజలకు ఏం చేయలేకపోయినాము. ఈ రోజు మళ్ళా కూడా మేము పోయి ఏం చెప్పాలని చెప్పేసి ఈ రోజు వాళ్ళకి వణుకు పుడుతుంది ప్రజల వద్దకు రావడానికి. కాబట్టి ఇవన్నీ చూసి మళ్ళా రేపు వచ్చే ఎలక్షన్లో ఎలాగా ప్రజలకు ఓట్లు అడుగుతారో వాళ్ళకే తెలియాలి. ఈరోజు మేము ప్రతిపక్షంలో కూడా మేమే ఇంటింటికి తిరిగి ప్రజల పరిస్థితులు కనుక్కున్న పరిస్థితులు కూడా వాళ్ళే ప్రతిపక్ష వాళ్ళు అప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు కల్లారా చూశారు. ప్రజల మధ్యకు మేము వెళ్ళి వాళ్ళకి ఏం కావాలని అడగడం కూడా మేమే. మళ్ళా కూడా ఇప్పుడు అధికారంలో ఉన్నా కూడా మేము ఇచ్చే సంక్షేమ పథకాలు ప్రతి వాళ్ళకు అందుతున్నాయి లేదా, ఇంకా ఆ గ్రామాల్లో ఏం అభివృద్ధి చేయాలని చెప్పేసి ప్రతి మరి పంచాయతీ వైడ్గా కూడా సచివాలయాలు, రైతు భరోసాలు, హెల్త్ సెంటర్లు ఇవన్నీ కూడా అభివృద్ధి, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, జేజీఎం ద్వారా ఇంటింటికి కుళాయిలు, ట్యాంకులు ఇవన్నీ కూడా అభివృద్ధి చేయడం, ఇవన్నీ కూడా ఈ పచ్చపాటికి పచ్చకళ్ళు వాళ్ళకి కనపడతలేదా అని నేను ఈ రోజు అడుగుతున్నాను. ఈ రోజు మళ్ళా కూడా ఆ గతంలో కూడా ఏమి వాళ్ళ అధికారం ఉండి కూడా ఏం చేయలేకపోయినారు. కాబట్టి ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళు ఓటు వేయించుకునేకి మొగం చెల్లక రేపు 2019లో జనాలు వాళ్ళకి 23 సీట్ల వరకే కుదించి ఇచ్చారు. ఈ రోజు మళ్ళా చెప్తున్నా, వాళ్ళకి ఆ 23 సీట్లు కూడా దక్కవు. ఈ రోజు మా నాయకుడు మరి ఎలాగైతే ముందడుగు వేశాడో న్యాయంతో, ఈ రోజు ఆయన ద్వారానే మేమంతా కూడా ఇంకా మా నాయకుడి ద్వారానే మేము కూడా న్యాయంగానే అడుగులు వేసుకుంటూ ప్రజల ఏం సమస్యలు ఉన్నాయో ప్రజలకు అని చెప్పేసి ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళ సమస్యలు మేము 4.5 సంవత్సరం నుంచి ప్రజల్లోనే ఉన్నాము, ప్రజల సమస్యలు తీరుస్తున్నాం కాబట్టి మాకు ఓటు అడిగే హక్కు మాకు ఉందని చెప్పేసి ఈరోజు ధైర్యంగా ప్రజల వద్దకు పోతున్నాం. కాబట్టి మీకు రేపు 2024లో ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో గడ్డు పరిస్థితులు అని చెప్పేసి ప్రతిపక్ష వాళ్ళకి తెలియజేస్తున్నా. మొన్న చాలా మాట్లాడారు, రెండోసారి మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఎప్పుడో ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఎక్కడ యా ఊర్లకు యా దేశాలకు మన జాతరలకు సంవత్సరానికి ఒకసారి 4 ఏళ్ళకి ఒకసారి జాతరలు పండుగలు చేసుకుంటున్నాం. అట్లా కూడా కాకుండా ఎప్పుడో మరి ఆ కుర్చీ కోసము తను ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ఈ రోజు అన్ని నక్క ప్రదర్శన ప్రదర్శిస్తూ ప్రతి నియోజకవర్గానికి వచ్చేసి మరి ఆ డిస్టిక్ అంతా ఒక నియోజకవర్గంలో పెట్టి ఇప్పటికీ నీ పత్తికొండ మరి ఈ రోజు వైఎస్ఆర్సీపీ అడ్డా అని తెలుసుకొని భయపడి మీరు ఈ రోజు కొడుకు వచ్చా, తండ్రి 2 సార్లు వచ్చా, ఈ రోజు మళ్ళా ఏవేవో మాట్లాడిపోయిన వైనాన్ని ప్రజలంతా చూశారు. ప్రతి వాళ్ళను వస్తావు, కళ్ళబొల్లి మాటలు చెప్తావు, మహిళలకు నేను ఆసరగా ఉంటానంటావు. నువ్వు ఆసరగా నీ ఆసరా 2014లో ఏం చెప్పావో ఫస్ట్ అది తెలుసుకో చంద్రబాబు నాయుడు. ఈ రోజు నేను అడుగుతున్నాను, ఏం చేయలేకపోయావు? నువ్వు ప్రజలకు మోసం చేసిన 25,000 కోట్లకు పైగానే ఈ రోజు మహిళలకు ఈ రోజు ఆ రోజు హక్కును చేర్చుకొని నేను ఉన్నానమ్మా, నేను వస్తాను నీ అండగా తమ్ముడు అని చెప్పేసి ఆ రోజు అక్క చెల్లెలకు మాట ఇచ్చినది నువ్వు మర్చిపోయావా? ఆ రోజు నువ్వు చేసిన అప్పుని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు భుజస్కంధాలపై వేసుకొని కరోనా పరిస్థితులలో కూడా ఆ మహిళలకు ఈ రోజు చేదోడు వాదాడి ఆనాడు ఎలక్షన్ లో మాట ఇచ్చారు 2019లో. ఈ రోజు ఎలక్షన్ లో మళ్ళా వచ్చేలోపు మీ అప్పు తీర్చి నేను మళ్ళీ ఎలక్షన్లకు వస్తాను మాట తప్పకుండా నాలుగో విడతల్లో కూడా ఈ రోజు ఇచ్చిన పరిస్థితులు చూసాం. ఒక్కటొక్కటి చెబుతూ పోతుంటే మీకు నిద్రలు రాని రాత్రులు వస్తాయి, త్వరలోనే ఉంది మీకు నిద్ర లేని రాత్రులు చూపిస్తాం. మళ్ళా కూడా నువ్వు ఎన్ని కుళ్ళొత్తులు చేసినా ఎన్ని నక్క ప్రదర్శనలు చేసినా కూడా పత్తికొండనే ఢీ కొట్టలేమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మళ్ళా కూడా మేమే వైఎస్ఆర్ జెండా ఎగరేస్తాం. మళ్ళా మా ముఖ్యమంత్రి నువ్వు ఎన్ని నక్కజిత్తులు ఎన్ని పార్టీలు తిప్పి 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 వచ్చినా కూడా ఎంత మందిని కూడా నువ్వు కలుపుకొని వచ్చినా, ఇంకా ఇప్పటికే చాలా మందిని కలుపుకొని వచ్చావు, మళ్ళా 2 నెలలకి ఎంత మందిని కలుపుకొని వస్తావో మాకే అర్థం కాదు. కానీ నువ్వు ఎంతమందిని నీ నాయకులు కలుపుకోగలుగుతావు కానీ ప్రజల మన్నల్ని గెలుచుకోలేవని చెప్పేసి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ, మళ్ళీ 2024 రేపు వచ్చే ఎక్కువ రోజులు లేదు, 2 నెలలు మనకి సమయం ఉంది. ఇంకా కూడా నువ్వు ఎన్నిసార్లు తిరుగుతావో, నువ్వు ఎస్పెషల్ గా పత్తికొండకే ఇప్పటికే నీ కొడుకు వచ్చా, నువ్వు 2 సార్లు వస్తుంది, ఇంకా కూడా మళ్ళా కూడా రా. నీ పోయినసారి 2014 ఎలక్షన్ లో కూడా వచ్చావు, నువ్వు చెప్పావు ఆ గడ్డ మీద ఈ రోజు ఏవో అబద్ధాలు చెప్పావు, కానీ నీకు ఎప్పుడు కూడా చూపించని మెజార్టీ నా ప్రజలు ఇచ్చారు వైసీపీకి. ఈ రోజు అదే విధంగా కూడా మరి ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు కాబట్టి ఈ రోజు ప్రజలకు సేవ చేసుకుంటూ ఈ రోజు ప్రజల మధ్యనే ఉన్నాను. నీలాగా ఎలక్షన్లు వస్తేనే, మీ నాయకుల్లాగా ఎలక్షన్లు వస్తేనే ప్రజల ముఖం చూసే పరిస్థితులు మాకు లేవు, మా నాయకులు లేవు. ఈ రోజు నిర్భయంగా మేము ప్రజలకు పనిచేసాం, నిర్భయంగా ప్రజలతో ప్రజల ఇంటికి వెళ్ళి మేము న్యాయం చేసేట ఓటు వేయండి అని మేము న్యాయంగా అడుగుతున్నాం కాబట్టి ప్రజలు మా వైపు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు అని మరొకసారి జెండా ఎగరేస్తాం. పోయినసారి ప్రజలు 45,000 మెజార్టీ పైగా ఇచ్చారు పత్తికొండ ప్రజలు. ఈసారి అంతకంటే ఎక్కువ మెజార్టీ చేసి చూపిస్తాం చంద్రబాబు నాయుడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ ఈరోజు నేను సవాల్ విసురుతున్నాను.